రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మే 29, 2024. వారం బుధవారం. తిథి షష్ఠి మధ్యాహ్నం 1:39 వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం 8:38 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:27 నుండి 1:58 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:39 నుండి 12:31 వరకు. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:20 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 5:55 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. స్వల్ప కాల పరిచితుల వలన అధికంగా లాభపడతారు. మేషరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కొత్త కార్యక్రమాలకు నాంది పలుకుతారు. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఎంతో సన్నిహితంగా ఉన్నవారు మీకు విరుద్ధంగా మారి మిమ్మల్ని నిందారోపణలకు గురి చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. సంతాన క్షేమం కోసం, మీ భవిష్యత్తు కోసం ఎక్కువగా యోచిస్తారు. వ్యతిరేక వాతావరణంలో అనుకూల ఫలితాలు సాధించడానికి విశేషంగా కృషి చేస్తారు. నష్టం రావాల్సిన చోట నష్టం రాకుండా ఉంటుంది. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. కొద్దిపాటి మానసిక ఆందోళనకు గురైన ఆచరణలో చెడు ఫలితాలను అందుకోరు. విదేశాల్లోని మీ బంధుమిత్ర వర్గీయుల సహాయ సహకారాలను అందుకుంటారు. Simha Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ముఖ్యమైన జటిలమైన సమస్యలు పరిష్కారమవుతాయి. స్పెక్యులేషన్ మధ్యస్థంగా ఉంటుంది. మీ మీద నమ్మకాన్ని రుజువు చేసుకుంటారు. వైరి వర్గంతో కొంత అప్రమత్తంగా మెలగడం మంచిది. కన్యారాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ఆర్థిక పురోభివృద్ధి, పొదుపు మొదలగు అంశాలు నామమాత్రంగా ఉంటాయి. మహోన్నతమైన పనులు సాధించుకోవడానికి మహోన్నత వ్యక్తుల సహకారం అవసరం లేదని నిరూపించడానికి విఫలయత్నం చేస్తారు. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. జీవిత భాగస్వామితో సఖ్యత చాలా విషయాలను ప్రభావితం చేస్తుంది. సంతాన పురోభివృద్ధికి విశేషంగా శ్రమించి సత్ఫలితాలను సాధిస్తారు. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. నిర్మాణాత్మకమైన నిర్ణయాలను అమలు చేయుటకు తగిన వ్యక్తులు కలుస్తారు. బరువైన కొన్ని బాధ్యతలను దించుకుంటారు. వెనువెంటనే కాకపోయినా మీ నిజాయితీ, శ్రమ గుర్తింపుకు వస్తాయి. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఉద్యోగంలో మీ స్థానం పదిలంగా ఉంటుంది. వ్యాపారపరంగా చెప్పుకోదగిన లాభాలు రాకపోయినా నష్టాలు ఉండవు. ఆర్థిక సర్దుబాటులో మీ వ్యూహాలు ఫలిస్తాయి. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ప్రజా సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. ఆశించిన ఉత్తరాల జవాబు ఫలితాలు మీకు అందకపోవచ్చు. పుణ్యక్షేత్రాలకు, తీర్థయాత్రలకు, దైవ దర్శనానికి మీరు వేసుకున్న కొన్ని ప్రణాళికలు కార్యరూపం దాలుస్తాయి. కుంభరాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. శ్రమకు తగిన ఫలితం చేతికి అందలేదని విచారించకండి. చిన్ననాటి స్నేహితులతో కలిసి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. Meena Rasi వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.